బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి,
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
జై హనుమాన్. ఈరోజు సిటిఎం ఆంజనేయ స్వామి టెంపుల్లో మన నాగరాజు గారు చాలా సంవత్సరాలుగా టీడీపీ పార్టీలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యంగా ఉండాలని పాదయాత్ర చేస్తున్నారు. అందులో భాగంగానే ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఎన్డీఏ కూటమి అత్యధిక మెజారిటీతో గెలవాలని, ఎక్కువ సీట్లు రావాలని, అలాగే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం కావాలని, అదేవిధంగా ఈరోజు ఈయన పాదయాత్ర స్టా మొదలుపెట్టిన సందర్భంగా స్థానిక ఆంజనేయ స్వామి గుడిలో జనసేన, టీడీపీ, బీజేపీ అందరి సమక్షంలో ఆంజనేయ స్వామికి పూజ జరిపించి రాబోయే కాలంలో వీళ్ళు పదవీ బాధ్యతలు తీసుకున్నాక ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు, మిగిలిన మంత్రులు, వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా తొందరలో ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. సుభిక్షమైన పరిపాలన ప్రజలకు అందించాలి. వీరందరి సమక్షంలో ప్రజలందరూ బాగుండాలి. ఎన్డీఏ కూటమి విజయవంతంగా విజయోత్సవాలు జరుపుకునే సందర్భంగా ఈరోజు పాదయాత్ర మొదలుపెట్టిన సందర్భంగా మా అందరి ఆశీర్వాదాలు నాగరాజు గారికి ఉంటాయి. ఈయన ఖచ్చితంగా విజయవంతంగా పాదయాత్ర ముగించుకొని తొందరలోనే పాదయాత్ర ముగించిన తక్షణమే చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని కలవడం జరుగుతుంది. అని వీరికి మంచి శుభం కలవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఈరోజు సిటిఎం ఆంజనేయ
Yeah.